మైనార్టీల ఐక్యత. అనంతపురం అర్బన్లో మైనార్టీల సీటు, అనంతపురం అర్బన్లో మైనార్టీలకు సీటు, అనంతపురం అర్బన్లో ఎమ్మెల్యే సీటు, అనంతపురంలో అర్బన్ ఎమ్మెల్యే మైనార్టీలకు సీటు.
కేటాయించాలి.
ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత, ముస్లింల ఐక్యత.
ప్రజా సంఘాల ఐక్యత, ముస్లిం ప్రజా సంఘాల ఐక్యత, ముస్లిం ప్రజా సంఘాల ఐక్యత. వెంటనే ఎంపీ ఎమ్మెల్సీ వెంటనే, మా మైనార్టీలను వెంటనే గుర్తించాలి, మా మైనార్టీ నాయకులు వెంటనే మా మైనార్టీ నాయకులు వెంటనే
గుర్తించాలి. గుర్తించాలి. గుర్తించాలి.
ఈరోజు అనంతపురం రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతున్న తరుణంలో ఈరోజు మైనార్టీలు ప్రజా సంఘాలన్నీ ముక్త కంఠంతో ఈరోజు ఏకమయ్యి అనంతపురం గురించి ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను ఖచ్చితంగా కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రజా సంఘాల నాయకుడు ఈరోజు చాలామంది ప్రజా సంఘాలు ఈరోజు వాళ్ళందరూ కలిసి ఈరోజు ఐక్యంగా ఈరోజు వాళ్ళు వాళ్ళ ధ్వనిని వినిపించడానికి ముందుకొచ్చారు. అయితే ఎందుకు ముస్లింలకు సీటు కేటాయించాలనే విషయాల గురించి వాళ్ళతో తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా రానున్న ఎన్నికల ఎలక్షన్ దగ్గర వచ్చిన వేళ ఇలా మాకు సీటు కేటాయించాలని మీరు చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఎప్పుడూ ఈ విధంగా రోడ్లపైకి వచ్చి కానీ ఇట్లా అడిగిండే పరిస్థితి లేదు. ఈసారి ఎందుకు ఇలా జరుగుతూ ఉంది?
మీరు కరెక్ట్ పాయింట్ అడిగారు. నగరంలో, అనంతపురం నగరంలో గతంలో కూడా మేము చాలా ఉద్యమాలు చేశారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరికీ తెలుస్తుంది కాబట్టి అందరూ తెలుసుకుంటున్నారు. కానీ గతంలో మేము కూడా చాలా సభలు పెట్టాము, ఐక్యత కోసం చాలా మసీదులకు అంతా తిరిగి ఇది చేసినాము. అప్పుడు కూడా ఈ మన రామ్తుల్లా గారికి ఆయన కరెక్ట్ ఆ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు సీట్ కేటాయించారు. ఆ సమయంలో చూడండి, మరి మన హిందూపురంలో గెలిపించారు మైనార్టీ టికెట్కి, ఎవరు అబ్దుల్ గనీ గారికి. అంటే జిల్లాలో ప్రాధాన్యత ఉంది. కొన్ని చోట్ల ఏం జరిగిందంటే ఆయనకు అదే పార్టీ కార్యకర్తలే విడిపించారు. మరి అదే మన రషీదన్న భార్య ఆమె ముర్షిదా బేగం గారికి కూడా సీట్ కేటాయించారు. ఆమెకు కూడా పార్టీ కరెక్టు కార్యకర్తలు వాళ్ళంతా వచ్చి వాళ్ళకి ఎవరికి సహకరించలేదు. ఆ టైంలో కూడా మాకు ఎట్లా ఇస్తున్నారంటే టైం ఈ సీట్లు కూడా ఎట్లా కేటాయిస్తున్నారంటే కరెక్ట్ ఓడిపోయే టైంలో ఇవ్వడము, వాళ్ళకి ఓడిపించేది ఎలా రానున్న రోజుల్లో మైనార్టీలకు అనేది గుర్తింపు రాకుండా చేసేయడము, ఇలాంటి లోని తొత్తు తొత్తు వ్యవహారాలు చేస్తూ మైనార్టీని అణగదొక్కుతున్నారు. మరి మా వాళ్ళతో నీతి నిజాయితీగా ఏ పార్టీలన్నా తీసుకోండి. ఈరోజు చూడండి, ఎవరన్నా సీట్ కేటాయిస్తున్నారు. వాళ్ళకి నమ్మిన ఇచ్చిన తర్వాత మమ్మల్ని వచ్చి అడిగి నమ్మిన మేము ఎట్లా చేస్తున్నామంటే మా భార్య బిడ్డల్ని మా ఎన్ని అవసరాలు ఉన్నా వాళ్ళ కోసం మా డబ్బు ప్రకారంగా సమయం చూసుకోండగా మేము వాళ్ళ కష్టపడి ఈరోజు మైనార్టీలు అనంతపురంలో పెద్ద ఎత్తున గెలిపిస్తూనే ఉన్నాం. న్యాయం చేస్తున్నారా? నామినేట్ పోస్టులు కూడా చిన్న చిన్నవి ఇచ్చేసి వాళ్ళకి గత మళ్ళా ముందుకు ఎమ్మెల్యేకి అర్హులు లేకుండా చేస్తున్నారు. ఈరోజు ఎంతమంది చూడ మా మైనార్టీ నాయకులు ఈరోజు సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోతుంది కానీ ఏ ఒక్కరికి అనంతపురం అర్బన్లో కానీ ఎంపీ పార్లమెంట్ కూడా ఇవ్వడం లేదు. గతంలో నిజాముద్దీన్ గారు గెలిచారు, మరి ఎలా గెలిచారు? అబ్దుల్ గనీ గారు ఎలా గెలిచారు? మరి ఆ గుర్తింపులు ఎందుకు రావడం లేదు? మీరు గుర్తించగలిసింది ఏమంటే మీరు అణగతొక్కి మా వాళ్ళకి ముందుకు రావడం చేస్తున్నారు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, రాబోయే రోజుల్లో మీరు ఇలా ఇలాగే చేసుకుంటూ పోతే కన్నా మేము వదిలే ప్రసక్తే లేదు. ఇప్పుడు మేము ఆమరణ దీక్ష నిరాహార దీక్ష కూడా మేము మొదలు పెడుతున్నామంటే మా వాళ్ళని ఐక్యత చేస్తున్నాం. ఈ రాబోయే రోజుల్లో మనం ఇలాగే ఉంటే కన్నా మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తును నాశనం అవుతుంది. దానికోసం ఈరోజు చూడండి మహిళలు చూడు, మా వాళ్ళు ఎక్కడ చూసినా ఇండ్ల పనినంట పాచి పనులు ఏదో పని చేసుకుంటూ బతుకుతున్నారు. మరి ఎందుకు
అయితే మీరు చెప్పిండేటివన్నీ బాగున్నాయి. అయితే ఇక్కడ అనంతపురం అర్బన్లో సరైన ప్రధాన పార్టీలో సరైన క్యాండిడేట్ లేదనే ఉనికి బయటకు వస్తుంది, దాని గురించి మీరేమంటారు?
సార్? గతంలో మీరు ఒక చరిత్ర తీసుకోండి, ఇక్కడ ఇప్పుడు నాయకులుగా గెలుపొందారు కదా, వాళ్ళు ఇంతకుముందు గతంలో ఎలా ఉండరు, ఈరోజు ఎలా అవుతున్నారు అది మీరు అది చూసినారా? చాలామంది సైకిల్ కూడా లేకపోయిండే అట్లాంటి నాయకులు ఉంటారు, మళ్ళీ ఎదిగినారు ఈరోజు. మరి దీని గురించి ఎవడు అడగడం లేదు. మమ్మల్ని మా దగ్గరకు వస్తే ఎందుకు మీరు అట్లా అని చెప్పేది? అవును, మీరు మైనార్టీకి న్యాయం చేయలేదు. మరి రాజ్యాంగంలో ఉందా లేదా మైనార్టీలకి కేటాయించాలని లేదనేది?
మరి మైనార్టీ ఉనికే <clears throat> లేదు అనంతపురం అర్బన్లో అనే వ్యవస్థలో అనిపిస్తూ ఉంది. మరి ఈరోజు బలిజ సోదరులు కానీ వేరే కులస్తులు కానీ పెద్ద ఎత్తున మహాసభలు నిర్వహిస్తూ ఉన్నారు, వాళ్ళు ఉనికిని కాపాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా మైనార్టీలు ఎందుకు ముందుకు రావడం లేదు, మైనార్టీలో ఐక్యతా భావమే లేదనే భావన కూడా బయట జరుగుతూ ఉంది, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మైనార్టీ భావం లేదు, మాది ఎప్పుడు కూడా ఏదైనా చేసినా కూడా సైలెంటే, ఏదైనా కానీ మైనార్టీలకు మీరు ఇస్తే చేస్తాము అనే భావనలో ఉండారు. లేదంటే కన్నా ఇప్పుడు మీరు అన్నారు బలిజ సోదరుని, వారు కూడా మాకు సపోర్ట్ ఉంది. ఈరోజు ముస్లింలు బలిజ ఐక్యత అయితే ఈరోజు మనం అర్బన్ టికెట్ కూడా గెలుపొందొచ్చు. ఎంపీకి ఒకవేళ నిలబడినా కూడా ఎంపీకి కూడా మీరు గెలవచ్చు అనే ఇదిలో ఉండారు. మీరు కేటాయిస్తేనే కదా, ఏదైనా చెప్తే డబ్బు రకంగా మీరు చూపిస్తున్నారు, డబ్బు ఖర్చు పెట్టాలా అది అంటారు. డబ్బు అంటే మరి గతంలో ఎన్నో మీరు ఎంతోమందికి నాయకులు చేసి ఈరోజు చట్టసభలు పంపించినారు కదా, మరి మా వాళ్ళకి ఎందుకు పంపించడం? మా వాళ్ళు కష్టపడడం లేదా, మా వాళ్ళు ఓటు వేయడం లేదా? ఎందుకు మీరు దీనికి ముందు మీరు ఏదైనా ఇచ్చి మీరు అందరికీ న్యాయం చేస్తామని మీరంతా మీ జాతికి న్యాయం చేయండి. ఇంతమంది మీ జాతులు బాగా ముందుకు వెళ్తున్నారు, మీరెందుకు మీ జాతికి ఎందుకు తొక్కుకుంటున్నారో? మీరు ఓటు బ్యాంకే కదా, మీరేం డబ్బులు ఇచ్చేది అవసరం లేదు కదా. అలా మేము మొబిలైజేషన్ చేసుకొని మేము గెలిపించుకుంటాము. మీరు ఫస్ట్ సీట్ కేటాయించండి.
అయితే ముఖ్యంగా నిరాహార దీక్ష చేస్తాము అంటున్నారు, మరి నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు అనే విషయం చెప్పండి.
సార్. మేము రాజ్యాంగంలో ఒకటి మా నిరసన గాంధీ గారు మాకు సత్యాగ్రహాలుగా ఆయన చేసినటువంటి ఎన్నో ఉద్యమాలలో మాకు ఈ ఉద్యమం ఆయన స్ఫూర్తి తీసుకొని మేము కూడా ప్రజలకు తెలిసే విధంగా, రాజకీయానికి తెలిసే విధంగా మేము ఇవి మొదలు పెడుతున్నాము. అంతేగాని మేము ఏదో భయపడిచ్చి లేదా ఏదో వాళ్ళకి చేద్దామనే ఆలోచన ఎవరికో సీటు మేము పీక్కుందామని కదా, మాకు రావాల్సిన వాటా మేము అడుగుతున్నాం. ఇలా ఎక్కువ శాతం మైనార్టీలు ఉన్నారు, బలిజలు ఉన్నారు, వీళ్ళు అందరూ మేము కలిసి మేము ఒకవేళ గెలిపించుకోవాలనేది ఒక ఇది తీసుకురావాలని చెప్పేసి మేము చేస్తున్నాము. దీనికి మీరు మద్దతు ఇస్తే మేము మా వాళ్ళని ఏ పార్టీలో మద్దతు ఇస్తే కన్నా మా వాళ్ళకి ఈరోజు చూడండి, డాక్టర్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, ఈ చాలామంది సేవలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు వచ్చి పార్టీలో ఉండి కూడా ప్రయోజనం లేకపోయింది. రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులు దాదాపు 40-30 ఏళ్ళ సర్వీస్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా తొక్కేసిన ఏది కూడా మాకు చిన్న చిన్నవి ఇచ్చేసి మభ్య పెడుతున్నారు తప్ప మా వాళ్ళని ముందుకు తీసుకొచ్చి మీరు చట్టసభలు పంపించేదానికి కొద్ది కూడా అభివృద్ధి పని చేయడం లేదు. దయచేసి మీరు పేపర్ వరకు చెప్తున్నారు మైనార్టీలు పెద్దపీట వేస్తాం, మైనార్టీలు మేము అభివృద్ధి చేస్తామంటున్నారు తప్ప ఏ ఒక్క దినం కూడా మైనార్టీల గురించి మీరు ఇలాంటి సమయంలో కేటాయించే టైంలో ఏదో ఒకరు నలుగురు ఏదో ఒకటి మైనార్టీలంతా మా దగ్గర ఉండాలని చెప్పేసి ఇది చేసేస్తే దానికి మభ్య పెట్టి మా వాళ్ళని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మా వాళ్ళకి తెలియడం లేదు. ఎందుకంటే బెరిగ్గా మా వాళ్ళు ఏదైనా ఒక ఎవరన్నా ఒక మాట ఇస్తే మేము ఆ మాటకి కట్టుబడి మేము పనిచేస్తున్నాం. అది కూడా మీరు కూడా అలా చేస్తే బాగుంటుంది అని కోరుతున్నాను.
మైనార్టీలకు ఖచ్చితంగా సీటు కేటాయిస్తే గెలిపించుకుంటామని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.